శుక్రవారం కాక పోయిన శుక్రవారం మా అమ్మకు సుందరికి వచ్చింది కాలుకు. వర్షాకాలం కాలు ఏలు మొత్తం వాపులు వచ్చింది, వాపు వచ్చింది. మా అమ్మ బాగా ఏడుస్తుంది, బాధపడుతుంది. బిడ్డ ఏ హాస్పిటల్ వాళ్ళు ఎక్కడ సూది చేయించుకోవాలి ఏడుస్తుంటే, అమ్మ ఇడికి అమ్మ అయ్యా ప్రార్థన చేస్తాడు రా అమ్మ, ఎక్కడ పాములు తేలు కరిచిన వాళ్ళు బాగుపడతారు అయ్యా ప్రార్థన చేస్తే. ఆ ఎలుక ఒక లెక్కన అమ్మ అయ్యా ప్రార్థన చేస్తాడు ఇడికి రమ్మ అంటే వచ్చింది మా అమ్మ. పోయిన వారం మా అమ్మకి అయ్యా ప్రార్థన చేసిండు. ఆ ప్రార్థన ద్వారా అమ్మలో ఉన్న సుందర కేసు మొత్తం పోయింది. అమ్మ మంచిగా అయింది. దేవుడు బాగా చేసిండు అయ్యా ప్రార్థన ద్వారా.
దేవుడు సుందరికి కష్టాలు వాళ్ళ అమ్మకు ప్రార్థన దొరికొస్తే దేవుడు బాగు చేసినాడు. చెప్పమ్మా.
మీ అందరికీ వందనాలు, దేవుని స్తోత్రాలు. మొన్న బేస్తవారం నాడే ఏంటంటే మా కోడలకు కడుపు వస్తుందంటే మరి ఉంగ్రీలన్నీ పోతున్నాయి అత్తమ్మ అని చెప్పింది. మరి అయ్యా అప్పుడే మరి అయ్యకు ఫోన్ చేసి చెప్పిన, అయ్యా ఇట్లా సంగతి అని అంటే ఏం కాదమ్మా హాస్పిటల్ వేసుకో అన్నాడు. మరి ఇక్కడ హాస్పిటల్ వేసుకోపోతే ఉంగ్రీలన్నీ పోయినాయి అట్లనే అమ్మ, మరి పిండం ఆరకపోతుంది పెద్ద హాస్పిటల్ పోవాలని. మళ్ళీ అక్కడనే అయ్యకు ఫోన్ చేసిన, అంటే ఏం కాదమ్మా పోవా అని చెప్పింది. అక్కడ పోయినాక మరి నువ్వు ఎప్పుడు రాలేదు కదమ్మా ఇక్కడ అని అన్నాడు. అంటే ఎప్పుడు రాలేదమ్మా మేము అని. మరి మేము గాలికి రాస్తాం, మేము ఉంగ్రీలు పోయినాయి కదా అని చెప్పింది. అంటే అయ్యో దేవుడా ఏమో అని మళ్ళీ అయ్యకు ఫోన్ చేసిన. అలా అట్లనే అంటారు అమ్మ ఏం కాదు దేవుడు కార్యం చేస్తాడు తీ అన్నాడు. ఇక అక్కడనే మేము ఏడుస్తున్నాం బాగా, దేవుడు నువ్వే ఉండి కార్యం చేయాలి నాయనా అని మరి ప్రార్థన చేసుకున్నాం. మరి అయ్య కూడా చేసాం. ఇక మళ్ళీ ఆయన అట్లా కూడా నొప్పులు వస్తారు. మళ్ళీ అయ్యకు ఫోన్ చేసిన, చేస్తే కడుపు మీద పెట్టిన ఆ ఫోన్ తీసి చేస్తే అది కడుపు మీద పెట్టినాక కొద్దిసేపటికి ఇక బాగా నొప్పులు వస్తున్నాయి. ఇక తెల్లార వరకల్లా మంచిగా నార్మల్ డెలివరీ అయింది. మరి మంచి మరణం ఇచ్చాడు దేవుడు. మరి అప్పుడు కూడా అయ్యా మరి నా కోడలు ప్రెగ్నెంట్ అని అయ్య ఇంటికి నేను చెప్పిన, చెప్తే మరి అమ్మ కనంత వరకు నువ్వు ఉపవాసం ఉండాలి అని చెప్పిండు. మరి అయ్య మాట ప్రకారంగానే మరి నా కోడలతో పాటుగా కూడా నేను ఉపవాసం ఉన్నా. దేవుడు మంచి గొప్ప కార్యం జరిగించాడు. చిన్న సాక్షి.
హల్లెలూయా. ఎవరి మాట వినాలి? దేవజనుడు దేవుళ్ళో ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు వినాలి. వినుట ద్వారా ఏమవుతాడు? దేవుడు మంచి మనవరిచ్చిన దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించినాక ఇట్లా ఎంతో మంది వింటున్నారు.
చిన్న సాక్ష్యం
చెప్పమ్మా,
చిన్న సాక్ష్యము డాక్టర్ల ఇంటికాడ డాక్టర్ల ఇంటికాడ అనుకుంటున్నప్పుడు మెడలు బాగా గుంజుతున్నాయి.
అన్ని చిన్న చెప్పు, ఎప్పుడు పెద్ద చెప్పక.
అయ్యా నాకు మెడనరాలు బాగా గుంజుతున్నాయి అయ్యా ప్రార్థన చేయంటే, అయ్యా ప్రార్థన చేసిన ఒక నిమిషంకే మెడనరాలు తక్కువైంది. మరి ఇంకొక సాక్ష్యము, నాకు గడ్డ అయింది అయ్యా చెప్పరాని చోట్ల. మరి గడ్డ అయినప్పుడు దేవుడా నువ్వు ఎన్నో కాన్సర్ గడ్డలు కరిగిస్తున్నావు, ఎన్నో కరగదీస్తున్నావు అయ్యా. నేనైతే సూదరితో ఉన్నా, దీనికి ఏమి ఇంత కాటు పెట్టినా సూదరు పెద్ద అవుతుంది అని అంటున్నారు అయ్యా. ఈ గడ్డని కరగదీయన్నంత సేపట్లనే దేవుడు మంచిగా ఆ గడ్డని కరగదీసిండు. దేవుడు దీవించిండు. చిన్న
హల్లెలూయా.
గడ్డ అయినా అది దేవుడు బాగు చేసినాడు. చెప్పమ్మా.
వందనాలు సాక్షులు. మా ఆయనకు ఆ కన్ను ఆపరేషన్ సంవత్సరం నుంచి భువనగిరి పోయినాం. భువనగిరి పోతే కనుక బాగా పూతలేక వచ్చిందమ్మా, కన్నుకు దెబ్బ తాకింది, ఎప్పుడో తాకింది. మా చిన్న కొడుకు పుట్టినప్పుడు తాకింది బండి మీద తాకితే ఇక్కడ భువనగిరిలో చూపించినాం. అప్పటి నుండి కొంచెం మంచిగా ఉంది. మంచిగా ఉన్నాక భువనగిరి కన్ను మబ్బు కానొస్తుందంటే భువనగిరి పోయినాం. భువనగిరి పోతే ఇక్కడ ఏ హాస్పిటల్ ఆపరేషన్ కాదమ్మా, చేసినా కానీ పైసలు తీసుకుంటారు, పంజాగుట్ట అవతలకి ఎల్బీ ప్రసాద్ హాస్పిటల్ పోవాలి, అయితేనేమో అక్కడ అవుతుంది, కాకుండా అది మీ ఇష్టం అమ్మ అని చెప్పింది. చెప్తే ఎట్లా అని అయ్యకు ఫోన్ చేసిన, అయ్యా ఇట్లా అంటారంటే ఏం కాదు అమ్మ ప్రార్థనలు పెడదామని సంవత్సరం నుంచి అయ్య చెప్తూనే ఉన్నాం. సంవత్సరం నుంచి హాస్పిటల్కి పోతూనే ఉన్నాం. పోయినా కొద్దీ చెక్ చేస్తారు పంపిస్తారు, చెక్ చేస్తారు పంపిస్తారు. ఇక మొన్న నెల కింద పోయినాం. నెల కింద పోతే మరి ఏమైంది సార్, మరి చేస్తానంటేనేమో వస్తారు, మేము కూలి చేసుకుంటే బతికేటోళ్ళము, మరి ఇట్లా ఊరికి ఎందుకు తిప్పుతారు సార్ అని అంటే ఏం కాదమ్మా చేస్తాము, ఆయన ఊపిరి తీసుకుంటాడు కదా అని చెప్పిండు. చెప్పినాక అయ్యకు వచ్చిన చెప్పిన చెప్తే ఏం కాదు అమ్మ అని అన్నాడు. అన్నాక మొన్న పోయిన మొన్న శుక్రవారం రోజు పొద్దున్నే పోయినాం, మమ్మల్ని నాలుగు గంటలకు లేచిపోయినాము. అన్ని చెకప్ చేసి చెకప్ చేసినాక ఈ రోజు ఈయనే ఉండాలమ్మా, పొద్దున ఆపరేషన్ చేస్తామని అన్నారు. చేస్తామంటే మళ్ళీ శుక్రవారం మేము ఏం తెచ్చుకోలేదు అని ఆ నైట్ పది గంట ఎనిమిది గంటల వరకు ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చి ప్రార్థనకు వచ్చి అయ్యా చెప్తే ఏం కాదు అమ్మ ప్రార్థనలో పెడతాను. నిన్న పొద్దున పోగానే అయ్యకు మళ్ళీ పోయేటప్పుడు ఫోన్లో ప్రార్థన చేయించుకొని పోయినా మారి పోయినా కూడా అయ్యా మరి ఇట్లా అంటారు అయ్యా అంటే ఏం కాదమ్మా మంచి ఆపరేషన్ అవుతుంది అని అయ్యా చెప్పిండు. ప్రార్థన చేసిండు, మంచిగా కంటి ఆపరేషన్ అయితే నేను కానుకలు ఇస్తానన్నా, మంచిగా కంటి ఆపరేషన్ అయింది. సాక్ష్యం.
హల్లెలూయా. దేవుడు కన్ను ఆపరేషన్ దేవుడు చూసిన ఎంత గొప్ప దేవుడు. సంవత్సరం తిరుగుతున్నా కూడా కాదే అమ్మా, దేవుడు బాగు చేసినాడు. ఏంగా దేవుడు కన్నును పెట్టినాడు. గట్టి సభలు మంచిగా. ఎవరి మాట? దేవుని మాట వినాలి. ఎవరి మాట అమ్మా? ఇంటే దేవుడు అద్భుత కార్యం జరిగిస్తాడు. చెప్పమ్మా.
పోయిన మంగళవారం కాక మొన్న పోయిన మంగళవారం మంగళవారం ఆ రోజు ఉపవాసం ఫాస్టింగ్ ప్రార్థన ఇంటికాడ ఉన్నా. ఇక మధ్యాహ్నం ప్రార్థన రెండు ఐదు మధ్యాహ్నం వేసి ఫాస్టింగ్ ప్రార్థన ఏం తినలే, చాయ్ తాగలే. అదే కాలు పొడుస్తుంది, బాగా పొడుస్తుంది, కాలు బాగా ఆయాసం అవుతుంది నాకు, బాగా వస్తు అవుతుంది, కాలు ఆపొస్తుంది, ఇట్లా బాగా పొడుస్తుంది. చర్చికి రాలే, ఏం రాలే, ఫాస్టింగ్ ప్రార్థన ఇంటికాడ ఆ విధంగా కూడా ప్రార్థన చేయించాను. నైట్ మళ్ళీ అదే నైటు కాళ్ళు రెక్కలు పడిపోయినాయి అయ్యా, కాళ్ళు రెక్కలు పడిపోయినాయి, జ్వరము నడుములు మొత్తం లెవరపోయినాయి, మొత్తం ఆడిపోయినాయి.
కాలు రెక్కలన్నీ పడిపోయినాయి, లేవలే.
ఏ బాత్రూమ్ మన మూత్రం మామన్నా నాకు లెవెల్ రాలే. మా ఏష మా భర్త మా ఏష లేవద్దు బాత్రూమ్ తీసుకున్నాయ్యా.
మన భర్త ఎత్తుకుపోయిండమ్మా నీ పని.
బాగా బాగా ఘోరంగా ఎవరు లేరయ్యా. మా అత్త ఒకటే ఉంది, మా కోడలు ఉంది. నన్ను లేవట్టుకొచ్చి ఆడ పానం చేయించింది. నాకు ఏం మొత్తం కాళ్ళు చేతులు ఏం లేస్తలేవు. మూడు రోజుల నాకు లేవలే, మొత్తం కాళ్ళు రకాలు లేవలే కాదు. దేవా ఎందుకు తండ్రి మంచి ఎవ్వరు లేరయ్యా, ఈ స్థితిలో ఉన్నాయా నేను కాలు మొత్తం ఎందుకు ఇంత బాధ ఈ కష్టం ఎందుకని బాగా ఏడ్చుకుంటూ ప్రార్థన చేసుకున్నాయా. ఎందుకు నా కాలు మొత్తం పడిపోయి ఎందుకు దేవా ఎందుకు తండ్రి. మా కుటుంబం కూడా మొత్తం జ్వరం వచ్చి పడ్డారు. మా యేసుకు జ్వరం వచ్చింది, మా కొడుకు అందరికి జ్వరం వచ్చింది.
బాగైరా
నిన్న మా కోడలు కూడా గురుగు ఎక్కినాయి, ఆమెకు జ్వరం వచ్చింది. మా బిడ్డ తీసుకొచ్చిన ఆమె దగ్గుతుంది, కొంచెం జ్వరం వచ్చింది, ఆమె కూడా కాలు లేదు. నా కాలు రెక్కలు కూడా బాగా దేవుడు బాగా చేసి దేవుడు దీవించిన.
నీ కాలు బాగైనా? కాలు రేఖలు. హల్లెలూయా. దేవుడు కాలు రేఖలను బాగు చేసినాడు. లేవలేని స్థితిలో ఉండే అమ్మ యేసు ప్రభు బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించినాక. ఆమేన్. గట్టి చప్పట్లు కొట్టండి.
నిన్న నాకు సాక్ష్యం జ్వరం వచ్చి అంకుల్తో ప్రార్థన చేయించుకుని చేయించుకున్న పది నిమిషాలకి నాకు.
అక్కడ అక్కడ చూడాలి. రాత్రి నువ్వుగా అమ్మ చేసింది. రాత్రి బాగా వణుకుతున్నది, జ్వరం వచ్చి. మరి అయ్యా జ్వరం వచ్చిందంటే ఏం కాదు బిడ్డ, తెల్లారంగా బాగా అవుతావంటే యేసు ప్రభు బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించినాక.
మన సాక్ష్యం ఏంటంటే మా కోడలు జ్వరం వచ్చింది, లేవచ్చు అదే తెల్లారి పొద్దునికి మా మనవడు తక్కువ
చెప్తే అమ్మ తల్లిదండ్రులు లేని పిల్లలు ఏమైనా ముగ్గురు పిల్లలను ఆదుకుంటున్నది.
మళ్ళీ ఆ పిల్లకి వచ్చిందమ్మ, నలుగురికి వచ్చింది. మా కోడలు ఎవరికి ఇంటికి వచ్చిన పండగట్టిన ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రార్థన చేసుకుంటే మళ్ళీ మా కొడుకు అని అంటున్నాడు. అయితే దేవా ఇది ఎందుకయ్యా మన ఒకటే ఇల్లు ఉంది సత్యన అని ఒకళ్ళు నిన్ను ప్రార్థన చేసుకున్నాను. నేను దవాఖాన పోయి నా పిల్లలకి అయితే ఏ రక్తం వస్తున్నా గుడ్డలు తీసుకుపోయి పోతున్నా ఒక సర్జరీ పోలేసిన వేసిన వల్ల పండుకున్న పన్నెండింటికి పండుకున్నాక సాప కింద దొడ్డున్నది, సాప కింద దొడ్డున్నది. మా మా మనవరాలు ఏసోదేమంటుందమ్మా సాప కాయవా సాప కోసి కాయవంటే నాకు అడ్డుపోయా వద్దు సాప అని అన్నాను. అందువల్ల సాప తీసుకుపోయి మరి ఎవరికి ఇచ్చినేమో ఇచ్చిన తెచ్చేపట్టి మళ్ళీ మా ఒక మనవరాలు కూర్చున్నాను. బాగా జ్వరం వచ్చింది, ఎవరు ఎవరుతుంది మూడు పంతలు వేసి కప్పారు. కప్పేసినాక మళ్ళీ రైస్ రక్తం వచ్చిన దేవుడి సాక్ష్యం బాగా
హల్లెలూయా. ముగ్గురు ఆడపిల్లలు ఒక కొడుకు, అందరికి జ్వరాలు వచ్చినాయి.
నలుగురు.
తండ్రి ఉంటేనే ఫోన్ చేస్తూ, తల్లి ఉంటే ఫోన్ చేస్తూ. మరి నాయనమ్మ కాబట్టి తల్లిదండ్రులు లేకున్నా నలుగురు పిల్లలని సాకుతుందమ్మా. రాత్రి.